ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు ఎన్నోసార్లు వెళ్ళొచ్చాము, ఏది సక్సెస్ కాలేదు, ఇంకా వయసు పెరిగిపోతూ ఉన్నది, ఇంకా ఉద్యోగం ఎప్పుడు వస్తుందో అని మానసికంగా బాధపడుతూ ఉంటారు సహజంగా. అలాంటప్పుడు ఈ చిన్న ప్రయత్నం నాన్న, మనవంతు ప్రయత్నం అయితే మనం చేయాలి అన్న సదుద్దేశంతో ఒక అమ్మగా తెలియచేసేది, ఇరవై ఒక్క ఎండుమిర్చి అనేవి తీసుకోండి. ఎండుమిరపకాయలు ఇరవై ఒక్క ఎండుమిరపకాయలు తీసుకొని ఒక గిన్నె, చిన్న గిన్నె తీసుకొని అందులో ఇరవై ఒక్క ఎండుమిరపకాయలు వేసి దాని నిండా నీళ్లు పోసి నింపండి. నింపి మీ ఇంట్లోనే పెట్టుంచండి. అది ఎక్కడ పెట్టాలి సందేహం ఏమొద్దు, అది ఎటైనా బయట హాల్లో కావచ్చు, హాల్లో కావచ్చు, మీరు అది అంటే మీరు వెళ్ళే దారిలో ఎక్కడైనా సరే నడిచేటప్పుడు బయటికి వెళ్ళాలి ఇంటర్వ్యూ, సో మన ఇంట్లో నుంచి హాల్లో నుంచి సిట్అవుట్ రూమ్లో నుంచి అలా బయటికి వెళ్ళాలి. అలా వెళ్ళాలి అన్నప్పుడు అలా పోసి ఉంచి ఆ వాటిని ఒకసారి చూసి వెళ్ళండి మీరు చాలు. ఆ ఇరవై ఒక్క మిరపకాయలు కూడా నీళ్ళల్లో ఉన్నాయి కదా, వాటిని ఒకసారి చూడండి, జస్ట్ చూసి మీరు అది దాటి వెళ్ళిపోండి. ఎడమకాలు ముందు బయటికి పెట్టి వెళ్ళండి. ఈ ఒక్క పని నిమిత్తం, ఈ పని నిమిత్తం తప్పనిసరిగా లెఫ్ట్ లెగ్ ఎడమకాలు గడప బయట పెట్టి మీరు వెళ్ళండి, మీ ఉద్యోగం మీ సొంతమవుతుంది. అలాగే దీనితో పాటుగా తప్పనిసరిగా vijayamargam మాల అనేటువంటిది కూడా కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతకంటే ముందుగానే vijayamargam మాల అనేటువంటిది కూడా కలెక్ట్ చేసుకుని అది మెడలో వేసుకుని మీరు వెళ్ళండి నాన్న, అంతా శుభం జరుగుతుంది. ఇంకా ఏమైనా సరే అనేక అనేక సమస్యలున్నాయి మాకు అనుకునేటైతే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. ఎప్పుడు నేను హైదరాబాద్లోనే అందుబాటులో ఉంటాను.